మీ నెల్లూరు సిటీలో ప్రాపర్టీస్ కొనాలని లేదా అమ్మాలని అనుకుంటున్నారా? అయితే Khan Properties toll free number 1800 3099124 కి సంప్రదించండి. మా దగ్గర 10 లక్షల నుండి 10 కోట్ల వరకు ప్రాపర్టీస్ కలవు. Khan Properties and Real Estates, Ramjinagar, Nellore, BV Nagar, Nellore.
Hi friends, welcome to Khan Properties. ఇప్పుడు మనం పడార్పల్లి ఏరియాలో ఉన్నామండి. పడార్పల్లి ఏరియాలో మెయిన్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లాట్ వచ్చింది మనకి సేల్స్కి. చూడండి, మెయిన్ రోడ్ చూడండి ఒకసారి. మెయిన్ రోడ్కి 50 మీటర్ల దూరం అనమాట. ఆటో దిగితే మీరు నేరుగా ఇక్కడికి వచ్చేవచ్చు. పడార్పల్లికి బస్సులు కానీ ఆటోలు కానీ అన్నీ ఉన్నాయి. ఆటోలు వెళ్ళే, బస్సులు వెళ్ళే రోడ్లో కరెక్ట్గా 50 మీటర్లు మాత్రమే. ఆటో దిగితే మీరు లోపలికి వచ్చేయచ్చు అనమాట ప్లాట్ దగ్గర. ఇది పడమర ఫేసింగ్ ప్లాట్ అండి. 15 అంకణాల ప్లాటు. ఈ ప్లాట్ అనేది చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఎవరికైనా దీని గురించి పూర్తి వివరాలు కావాలంటే, రేటు అవన్నీ పూర్తి వివరాలు కావాలంటే మీరు మా నెంబర్ కాల్ చేయండి. ఇక్కడ మార్కెట్ రేట్ కన్నా చాలా తక్కువలో వస్తుంది ప్లాటు. 15 అంకణాల ప్లాటు. చాలామంది మాకు చిన్న ప్లాట్ ఉంటే చెప్పండి, 15 అంకణాలు 10 అంకణాలు మేము తీసుకుంటామని చెప్పి చాలామంది తిరుగుతుంటారు. కానీ చిన్న ప్లాట్లు దొరకవు. ఒకవేళ దొరికినా కూడా అది ఏదైనా డాక్యుమెంటేషన్ ట్రబుల్ కానీ, లేదంటే రోడ్డుకి దూరంగా స్లమ్లో వస్తాయి. కానీ ఇది మంచి ఏరియా, పడారుపల్లిలో ఉంది. మెయిన్ రోడ్కి 50 మీటర్లు మాత్రమే. వెంటనే మీరు ఇల్లు కట్టుకోవచ్చు, మీకు నచ్చినట్టు మీరు ఇల్లు కట్టుకోవచ్చు. లేదా ఎవరైనా బిల్డర్స్ దీన్ని తీసుకొని ఇల్లు కట్టి అమ్మినా కూడా మీకు మంచి రేటుకి ఇల్లులు పోతాయండి. మీ అందరికీ తెలిసిన విషయమే. మంచి బిట్టు ఒకసారి చూడండి. ఇది ప్లాట్, 15 అంకణాల ప్లాట్ ఇది. మళ్ళీ చెప్తున్నానండి మీకు, పడార్పల్లి ఏరియా. పడార్పల్లి ఏరియాలో మనకి ప్లాట్ అనమాట. పడార్పల్లి అంటే బీవీ నగర్ దాటిన తర్వాత వచ్చే పడార్పల్లి అండి. ఎక్కడో పడార్పల్లి అంటే ఎక్కడో ఊరు అవతల అనుకుంటారేమో. పడార్పల్లి అనేది ఇప్పుడు మంచి బ్రాండ్ అయిపోయింది నెల్లూరులో. ఇక్కడ పెద్ద పెద్ద కాలేజెస్, స్కూల్స్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. బిల్డర్లు కూడా ఇక్కడ హౌసెస్ కట్టి 80 లక్షలు, 90 లక్షలు, కోటి రూపాయలు, కోటిన్నర దాకా కూడా అమ్ముతున్నారు. అటువంటి పడార్పల్లిలో మెయిన్ రోడ్కి దగ్గరగా మంచి ప్లాట్ అండి. ఎవరైనా సీరియస్గా చూడాలన్నా కొనాలన్నా మా నెంబర్ కాల్ చేయండి. ఈ ప్లాట్ డీటెయిల్స్, రేటు అవన్నీ మీరు ఫోన్ చేస్తే మేము డైరెక్ట్గా ఫోన్లో చెప్తామండి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.